టమాటీ బాగా వస్తాను. ఎవరు తెచ్చారు చికెన్? నాన్న తెచ్చారు. లేదు, అమ్మ తెచ్చింది.
గీతమ్మ అయితే వాళ్ళ తాతమ్మతో ఆడుకుంటుందట.
బట్ మీకు ఏ ప్రాంక్స్ కావాలో నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకంటే అమ్మమ్మ గారు కౌస్ గట్టి తినరు, అందుకోసమే ముందు తినేస్తున్నారు. లేదంటే మా ఆయన వచ్చినంత వరకు ఉంటారు రోజును. అలాగే ఎంతమంది ఆడవాళ్ళు కూర తపేలలోనే అన్నం వేసుకొని చివరకున్న మొగ్గు. ఎలా బాగుంది గీత, ఒక ఫోటో తీసుకుంది ఉండు.
అంటే నీకు చెప్పాలమ్మా,
క్లాస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. Friends good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో ఇప్పుడు మా తినడమే అనమాట. ఇగోండి ఉప్మా, టమాటీ బాత్ అంటారు, ఇంకా ఉంది. వీళ్ళైతే ఆవకాయ వేసుకొని తింటున్నారు, తీపి ఆవకాయ. నేనైతే మామూలుదే తినేస్తున్నాను, అమ్మమ్మ గారు కూడా తింటున్నారు. పడుకొని లెగిసింది, ఇంకా స్నానం చేయించలేదు తల్లికి. చూడండి ఎంత చక్కగా చూస్తుందో. గీత కూడా లెగిసింది. గీతకి ముందు నేను హాయ్ చెప్పలేదని చెప్పేసి అలిగింది. వాళ్ళ చెల్లిని చూపించాను, గీతుని చూపించలేదని. గీతు హాయ్ చెప్పు నువ్వు తల్లి. హాయ్. అలిగావా? ఇచ్చుడు. ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. సో టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు వంట పని అనమాట. ఇంకా పిల్లలు ఒకళ్ళు ఉయ్యాలు వేసాను, స్నానం అయిపోయింది, పడుకోబెడుతున్నా. ఇంకో పాప వచ్చేసరికి లెగిసింది. ఇంకా తనకి ఉప్మా పెట్టాను అనమాట, గిన్నెతో స్పూన్ పెట్టాను, తను తింటాను అంటుంది అనమాట. అంతలోపు నేను ఇక్కడికి వచ్చేసిన వంటగదిలోకి. మా అమ్మమ్మ గారు కూడా వచ్చేసారు నాతోని ఈరోజు. ఎందుకంటే రెండు కూరలు వండాలి. చికెన్ తీసుకొచ్చారనమాట. చికెన్ అమ్మమ్మ గారికి బెండకాయ పులుసు వండుతాము అనమాట. అందుకోసమే వేంగ చేసేద్దాం, వేంగ చేసాక కూర్చోవచ్చులే తర్వాత అని చెప్పేసి. ఇప్పుడు ఎలాగో వాళ్ళు పడుకోనివ్వరు, శారబాడినెవరు, కూర్చొనివ్వరు. అదేదో వాళ్ళు అలా అలర పెడుతున్నప్పుడు మన పనులు మనం చేసుకున్నాం అనుకో ఈజీ అయిపోతుందని ఇక్కడికి వచ్చేసి ఇంకా చాయ్ అయితే తాగేసిన ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఇంకా ఫేస్ వాష్ అయితే చేసుకోవాలన్నమాట. దీంతోనే నేను వాష్ చేసుకుంటా క్యూర్ స్కిన్ ప్రొడక్ట్స్. ఇప్పుడైతే ఫేస్ వాష్ చేసుకుందాం, కొంచెం నాకు రీఫ్రెష్గా ఉంటుంది. పడుకొని లేచిన వెంటనే ఎవరికైనా ఫేస్ వాష్ చేసుకోకపోతే చాలా దారుణంగా ఉంటుంది కదా. ఇది చూసారా, ఫోమ్ రూపంలో ఉందన్నమాట.
సో ఇంకా ఫేస్ వాష్ అయితే చేసుకుంటున్నా. అంతలోపు మా ఆయన అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన గీతమ్మ అయితే బయటకు వెళ్ళిపోయారు ఆచి.
సో ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయింది ఫ్రెండ్స్. స్కిన్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు వచ్చేసరికి కంపల్సరీగా must and should sunscreen అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా అప్లై చేసేసుకుంటా నేనైతే. సో చాలామంది అడుగుతున్నారు, అక్క క్యూర్ స్కిన్ ప్రొడక్ట్స్ మీరు వాడుతున్నారా డైలీ అని చెప్పేసి. వాడుతున్నాను కాబట్టే కదా ఫ్రెండ్స్ మీ అందరికీ రిఫర్ చేస్తున్నా నేను.
సో బయటకి వెళ్ళినా వెళ్ళకపోయినా సన్ స్క్రీన్ అనేది కంపల్సరీగా రాసుకోవాలి, దాని మన స్కిన్ అనేది మంచిగా ఉంటుంది మనకైతే. సో క్యూర్ స్కిన్ ప్రొడక్ట్స్ వచ్చేసరికి నేను టూ ఇయర్స్గా వాడుతున్నాను అనమాట. సో చాలామందికి తెలుసు, ఇంకా కొంతమందికి అయితే డౌట్స్ ఉన్నాయి అనమాట. అక్క క్యూర్ స్కిన్ అనాలిసిస్ గురించి దాని గురించి మాకు చెప్పండి అక్క అని చెప్పేసి. సో మీకు చెప్పడం కాదు, డైరెక్ట్గా నేను ఈరోజు మీ అందరికీ చూపిస్తాను, చూడండి. సో ముందుకైతే మీ ఫోన్ అయితే తీసుకోండి, కిందన డిస్క్రిప్షన్లో క్యూర్ స్కిన్ యాప్ లింక్ అయితే ఇస్తున్నాను, ఆ లింక్ మీద అయితే క్లిక్ చేయండి. లింక్ ఓపెన్ చేసిన తర్వాత కొన్ని క్వశ్చన్స్ అయితే ఉంటాయి అనమాట, అవి మన డైలీ లైఫ్ స్టైల్ సంబంధించినవి. తర్వాత వచ్చేసరికి ఫ్రీ స్కిన్ అనాలిసిస్ ఉంటుంది, దీనికి రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు అనమాట. ఇక్కడ మీకు నేను చూపిస్తాను. సో ఇది ఇగోండి. సో ఇలా మనము స్కిన్ అనాలిసిస్ అనేది చేసుకోవాలి, ఫోటో అనేది తీసుకోవాలన్నమాట. తర్వాత చూస్తున్నారు కదా స్పాట్స్ అనేవి నాకు ఎంత తక్కువగా ఉన్నాయో, ఎందుకంటే నేను డైలీ యూజ్ చేస్తున్నాను కాబట్టి నాకు మొత్తం మ్యాక్సిమం తగ్గిపోయాయి అనమాట. ఒకప్పుడు బిఫోర్ నేను వాడక ముందు నా మొహం మీద ఉన్న పింపుల్స్ ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది మీకు పక్క పక్కన మీరే క్లారిటీగా చూస్తున్నారు. వీళ్ళు ఇచ్చిన డైట్ ఫాలో అవుతూ మనం daily two litres of water తీసుకున్నాం అనుకోండి, మన స్కిన్ అనేది హెల్దీగా బాగా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ కిట్ అనేది నాకు ఫోర్ ప్రొడక్ట్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఎవరి ఫేస్కి తగ్గట్టుగా వాళ్ళకి కిట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. నాకున్న ప్రొడక్ట్సే మీకు రావాలని లేదు. ఇందులో మనకి డెర్మటాలజిస్టులు అనేవి ఉంటారు ఫ్రెండ్స్, ఇందులో మనకి ఎక్స్పీరియన్స్డ్ స్కిన్ డాక్టర్స్ అనే వాళ్ళు ఉంటారనమాట. సో దానివల్ల మన స్కిన్ యొక్క ప్రాబ్లమ్స్ చూసి స్పాట్స్ కానీ, డార్క్ సర్కిల్స్ కానీ, పోర్స్ కానీ, సో ఏ ఉంటే అవన్నీ వాళ్ళు బాగా పరిశీలించి మనకి అంటూ ఒక స్పెషల్ కిట్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. సో అలాగే నాకు ఈ కిట్ అనేది ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ఇందులో ఫోర్ ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి. సో మీరే చూడండి. సో నేను డైలీ యూజ్ చేస్తాను face wash, sunscreen, restructured cream, kojic plus cream. ఇది నైట్ టైం వాడుతూ ఉంటాను అనమాట. మనం బయటికి వెళ్ళి కన్సల్ట్ అయితే ఓన్లీ బయట ఫీజులు రెండు మూడు వేలు ఉంటాయి కదా డెర్మటాలజిస్ట్ని కలవడానికి, ఆ మందులు తీసుకోవాలి, టైం ఎక్స్ట్రా స్పెండ్ చేయాలి. అదే ఇదే అనుకోండి, ఈ యాప్లో అనుకోండి, మనం ఇంట్లో ఫైవ్ మినిట్స్ కూర్చొని సెల్ ఫోన్ చూస్తూ మన యొక్క ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోవచ్చు. అలానే ప్రైస్ కూడా చాలా తక్కువ ఫ్రెండ్స్. కిట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ నైన్టీ నైన్ రూపీసే అనమాట. దీనికి ఫైవ్ బెనిఫిట్స్ వస్తాయి అనమాట. ఒకటి డైట్ ప్లాన్ ఇస్తారు, అలానే ఫ్రీ స్కిన్ అనాలిసిస్ చేసేసుకోవచ్చు, అలానే కిట్ అనేది ఇంటికే డెలివరీ అయిపోతుంది, అడ్రస్ పెడితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ట్వంటీ వన్ డేస్కి ఫాలోఅప్ అనేది ఉంటుంది. అలానే మనకి ఆన్లైన్ కన్సల్టేషన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అలానే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అనమాట. మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ మధ్యలో వస్తే మెసేజ్ పెడితే చాలు, వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట ఈ యాప్లో వచ్చేసరికి. అదే మెయిన్ నాకు నచ్చింది ఫ్రెండ్స్, అందుకే నేను దీనికి స్టిక్ ఆన్ అయిపోయి ఉండిపోయాను. నాకు కూడా ప్రాబ్లమ్స్ బాగా తగ్గాయి అనమాట.
కిట్ ఇచ్చామని చెప్పేసి గట్రా వదిలేరు అనమాట. ట్వంటీ వన్ డేస్కి ఫాలోఅప్ చేస్తారు, మనకి తగ్గిందా లేదా, దానివల్ల ఏమైనా రివర్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయా అని చెప్పేసి. సో కిట్ నియర్లీ మనకి త్రీ మంత్స్ వరకు వస్తుంది అనమాట. సో తర్వాత మళ్ళీ కావాలంటే మనం మార్చుకోవచ్చు. సో అలా రెగ్యులర్గా వాడుతూ ఉంటే మనకి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. నా కూపన్ కోడ్ వచ్చేసరికి Dharani three hundred friends. So నా కూపన్ కనుక మీరు యూజ్ చేసినట్టయితే మాత్రం సో కొత్తగా చేరిన టూ హండ్రెడ్ కస్టమర్స్కి అయితే మాత్రం three hundred rupees extra discount కూడా వచ్చేస్తుంది. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, వెంటనే మీరు కూడా ఫ్రీగా స్కిన్ అనాలిసిస్ చేసుకొని ఇంటికైతే కిట్ని ఆర్డర్ పెట్టేయండి. సో మీరు కూడా healthy and happy life style అయితే జీవించండి, ఓకేనా? మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
అమ్మమ్మ గారు వెల్లుల్లిపాయ ఒలుస్తున్నారు అనమాట. అంతలోపు నేనైతే ఉల్లిపాయలు కోస్తాను, రెండు కూరలు కొన్ని ఈన్లు కోస్తాను. ఇది బాగా ఫ్రై చేసేద్దాం చికెన్కి. గీతు చికెన్ తింటావా? కావాలా నీకు? నీకు ఇవ్వను నేను చికెన్. చికెన్ తింటావా? ఏ ఎవరు తెచ్చారు చికెన్?
నాన్న
నాన్న తెచ్చారు? లేదు అమ్మ తెచ్చింది.
నాన్న
కాదు నాన్నే తెచ్చారా? మరి ఎవరు వండుతారు చికెను?
నువ్వుండ
నువ్వు నేనంటే ఎవరు?
అమ్మ
అమ్మ వండుతుంది. అమ్మ పేరేంటి?
దాన్ని
ధరణి. తాతమ్మ పేరేంటి?
బాయమ్మ
బానమ్మా. ఇగోలే ఆడుకో అందాకెళ్ళు, నేను వండుతాను. చెల్లి పేరు, చెల్లి పేరు చెప్పు.
నిమిష
లెనీసా. నాన్న పేరు? నాన్న పేరు
సతీష్ కుమార్,
సతీష్ కుమార్,
సతీష్ కమాల్. నాన్నమ్మ పేరు?
సుజాత,
సుజిత,
తాత పేరు?
రవి,
నవి
నవి కాదు రవి.
నవి
అమ్మమ్మ పేరు?
బాలమ్మ,
బాలమ్మ,
బాలమ్మని అంటది. మరి మాట్లాడవా? ఆదర్శ పేరు? తాత మామ పేరు?
ఆయుష
ఆదర్శ. ఆ తాత పేరు? ఇడ్లీ తాత పేరు ఏంటి?
సీను.
బాలు
సీన్. అన్ని తాత పక్కలు చెప్పేది చెప్పేస్తాను నువ్వు. ఫైనల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అప్పుడే గీతమ్మకి తినిపించేస్తున్నాను అనమాట. తినిపించమంటే ఇంకా నాకు మధ్యలో వీడియో తీయడం కూడా అవ్వలేదనమాట గీతమ్మ గోల్కి. ఇగోరు కారం ఉందా? అగో బాటిల్ తెచ్చుకొని వాటర్ బాటిల్. ఇంకా అంతలోపల ఎనీషా కూడా లెగిసిపోయింది. ఇంకా అమ్మమ్మ గారు వచ్చేసరికి బెండకాయ పులుసు తాలింపు పెడుతుంటారు అనమాట. దీనికి తినిపించమంటే నేను తినిపిస్తున్నా.
గీతమ్మ అయితే వాళ్ళ తాతమ్మతో ఆడుకుంటుంది అనమాట. యా వేస్తుంది, అలాగ వదిలేస్తుంది ఫ్రెండ్స్, ఇలాగ ఆడుకుంటుంది అనమాట. దాని మీద దాని బిల్డింగ్లు గట్ట కట్టుకుంటుంది. గీతు స్కూల్కి వెళ్ళిపోతావు నాని?
నువ్వు చేసాను
లంచ్ బాక్స్ పెట్టమంది, స్కూల్ బ్యాగ్ రెడీగా ఉంది గీత్కకి, స్కూల్కి పంపించడం ఇంకొక ట్వంటీ డేస్లోనే.
నేను కొంత
నర్సీపట్నంలో మంచి schools ఎక్కడెక్కడ ఉన్నాయో ఒక్కసారి మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే మాకు దగ్గరలో, మా ఏరియా వచ్చేసరికి పెద్ద బొడ్డేపల్లి అనమాట. బొడ్డేపల్లికి దగ్గరలోని వాక్ వాకబుల్ డిస్టెన్స్లో ఏమైనా schools ఉంటే ఒకసారి మెన్షన్ చేయరు. ఎవరైనా నర్సీపట్నంలో ఉన్న వాళ్ళు మన వ్లాగ్స్ చూస్తున్నట్టయితే ప్లీజ్, మేము కనుక్కుందాం అనుకుంటున్నాము మంచి స్కూల్ పాపకి జాయిన్ చేద్దామని చెప్పేసి. ఈ ఇయర్ పాపకి స్కూల్కి జాయిన్ చేయడం పక్కా. లెనీషన్ మాత్రం ఇంక ఇంట్లోనే ఉంచుతాను. ఓ తల్లి, ఓ తల్లి, ఓ తల్లి గడు, ఓ తల్లి గడు.
సో ఇక్కడ రైస్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి ఇది ఉడుకుతుంది అనమాట, బెండకాయ పులుసు.
నువ్వు నాతో మాట్లాడుకో గీతు, ఎందుకు వచ్చావు మా దగ్గరికి? చెల్లిని పిసుకుతున్నావు కదా, చెల్లి చిన్నదే కదా, నొక్కొచ్చా చెల్లిని? ఊచాట ఆడుతున్నావు మళ్ళీ, నాకొద్దు నువ్వు వెళ్ళు.
ఇంకా చెల్లిని పిసుకుతుంది అనమాట, తిని ఉండట్లేదు, ఏడుస్తుంది. సో ఇంకా టైం అయితే వన్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన అయితే ఇంకా వచ్చేసరికి ఇంకొక వన్ అవర్ పడుతుంది అనమాట. ఇంతవరకు అమ్మమ్మ గారు నేను ముచ్చట్లు అయితే ఆడుకున్నాం అనమాట, అలా కూర్చొని మాట్లాడుకున్నా. ఇంకా తర్వాత ఖాళీయే సేరబడ్డారు, నేను కూడా ఇంకా సేరబడాలి. బట్ వీళ్ళిద్దరు పడుకునేవారు అనమాట. కళ్ళు చూసారు ఈ మధ్య బ్లాక్ అయిపోతుంది అనమాట. డైలీ నైట్ వన్ ఓ క్లాక్ అయిపోతుంది పిల్లలిద్దరిని ఆడించుకునేసరికి. అలా ఉండరు, పడుకోవడం అవ్వదనమాట. దానివల్ల లేట్గా పడుకోవడం, సో దానివల్ల సో అన్ని ప్రాబ్లమ్స్. ఇక్కడ గీత గడ అల్లరి. సో అందరు కామెంట్స్లో అడుగుతున్నారు అక్క prank videos చేయండి అన్నీ మీద అని చెప్పేసి. prank videos అయితే మాత్రం నేను ఎప్పుడు ట్రై చేయలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అన్నీతో నాకు సరదాగా ఉండడమే వచ్చనమాట. కొంచెం సీరియస్గా అతనితో నేను మాట్లాడిందే లేదు ఎప్పుడునో, అంతసేపు కూడా నేను ఉండలేను. అందుకోసం ఎప్పుడు నేను ప్లాన్ చేయలేదు prank videos అని. నెక్స్ట్ prank videos అంటే కొంచెం సెన్సిటివ్ అయిపోతూ ఉంటాం కదా. సో యాక్చువల్గా చాలాసార్లు మా ఆయన నా మీద మూడు నాలుగు సార్లు ప్రాంక్స్ చేసేసరికి నేను లిటరల్లీ చాలా ఏడ్ చేశాను. సో అప్పటి నుంచి అతను కానీ నేను కానీ అందుకే prank videos అంటే అంతగా లైక్ చేయమన్నమాట. మీరు అందరూ అడుగుతున్నారు, బట్ ఒకవేళ చేసినా ఏం prank videos చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఓకే, వీలైతే మ్యాక్సిమం ట్రై చేయడానికి ట్రై చేస్తాను మీ అన్నితోని prank video చేయడానికి. బట్ మీకు ఏ ప్రాంక్స్ కావాలో నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎలానో ఎడిటింగ్ కామెంట్స్ నేనే చూస్తాను నా మొబైల్లో, కాబట్టి అన్నీ చూడరు. ఈ నా వీడియోస్ కూడా వ్లాగ్స్ కూడా డైలీ వ్లాగ్స్ కూడా మీ అన్నీ చూడరు అనమాట. ఏదైనా ప్రాంక్ ట్రై చేద్దామంటే ట్రై చేద్దాం. కింద కామెంట్ సెక్షన్లో ట్రై మీరైతే కామెంట్స్ చేయండి ఏ prank video బాగుంటుంది, అన్నీ మీద ఏం చేస్తే అతను రియాక్ట్ అవుతారు.
అమ్మమ్మ గారికి అయితే అన్నం పెట్టేసిన, తినేస్తున్నారు అనమాట.
అబ్బాయి ఎలా బాగుంది గీత, ఒక ఫోటో తీసుకుంది ఉండు. లేని ఇచ్చుడు ఇచ్చుడు లేని ఇచ్చుడు ఒక ఫోటో ఫోటో.
అయ్యా మళ్ళీ అనుకోండి ఫోటో ఫోటో లేని ఫోటో. నేనైతే ఇక్కడ బ్యాక్ డ్రాప్ సెట్ చేసాం ఫ్రెండ్స్, అంటే వీడియోస్ చేసుకోవడానికి నీట్గా ఉండడానికి అన్నట్టు బ్లాక్ బ్యాక్ డ్రాప్. నిన్న స్టాండ్స్ గట్టా బిగించాము. ఆ కుర్చీలు అయితే అలా ఉన్నాయి, పక్క రూమ్లో పెట్టేయాలి కుర్చీలు.
మా అమ్మమ్మ గారు తినేసిన వెంటనే మా ఆయన వచ్చారనమాట. ఇంకా ఇద్దరికి పెట్టాను, మా ఇద్దరికి తినేస్తున్నాం. ఇంకేది ఉంది.
సో మధ్యాహ్నం అయితే తినేసాక ఫుల్గా పడుకొని పోయాం ఫ్రెండ్స్. ఇప్పుడే లెగ్సాను అనమాట. సో లెగిసిన వెంటనే ఇంకా చాయ్ చేశాను, అమ్మమ్మ గారికి ఇచ్చాను. సో ఇద్దరం కలిసి బ్రెడ్ ఉంది ముంచుకొని తాగుతున్నాం అనమాట. సో చాయ్ తాగుతుంది సో చాయ్ తాగేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అవ్వాలి.
చూడండి అలా. సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా డిన్నర్ చేయాలి ఫ్రెండ్స్.
ఫస్ట్ ఇచ్చేసి తాతను కదా.
లెనీషా పాపకి ఇంకా పడుకోబెట్టాలి. పడుకో, వీళ్ళు పడుకోరండి వేంగా. ఎవరైనా పిల్లలు వేంగ పడుకుంటారు, మా పిల్లలు పడుకోరు అనమాట.
వాళ్ళు బడిలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి వస్తుంది గుడ్డ.
లంచ్ అంటాను ఏంటమ్మా, డిన్నర్ అయితే పెట్టేసాను ఫ్రెండ్స్, తినేయడమే అందరం కలిసి. మధ్యాహ్నం ఉన్న కూరలతోనే అడ్జస్ట్మెంట్ అనమాట. నేను మళ్ళీ రాత్రికి ఏం వండను. అలాగే ఎంతమంది ఆడవాళ్ళు కూర తపేలలోనే అన్నం వేసుకొని చివరకున్న మగ్గు ఇలా కలుపుకొని తింటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను యాక్చువల్గా అన్నిటికీ ఇలా తినాలండి, ఓన్లీ చికెన్ నాకు ఇష్టమైన కర్రీస్కి మాత్రం అలా కలుపుతాను అనమాట. ఇవి వచ్చేసరికి గీతమ్మకి, నేను చికెన్ తినట్లేదు నైట్, పాప కోసం అని చెప్పేసి ఉంచేసాను, ఎందుకంటే మళ్ళీ తను అడిగితే మనం తేలేం కదా. సో నేను మగ్గు కలుపుకున్నాను అనమాట, అందుకోసమే. సో నేనేం చేశాననేసి చెప్పేసి పాప కూడా సేమ్ అలానే చేస్తారు.
అమ్మ తాపినమ్మ కాగిపిన్ని అమ్మ నువ్వు కాపేసి
నువ్వు కూడా తింటావా అలాగా? నేను కలుపుతాను, నువ్వు తినే అయితే కూర్చో, ఫస్ట్ కూర్చో.
ఇప్పుడే డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఫ్యామిలీతో కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇంకా రెస్ట్ తీసుకుంటాం.
దాన్ని నీకు చెప్పాలనుకుంటున్నా ఉదయం నుంచి, నాకు అది బాగా పెట్టేస్తా.
ఏంటి
నువ్వు వ్లాగ్స్ నీ కోసం తీస్తున్నావా, ఫ్రెండ్స్ కోసం తీస్తున్నావా?
మా కోసం?
మరి నీ కోసం తీసుకున్నప్పుడు వ్లాగ్ నీకు నువ్వు చెప్పుకోవాలి కానీ ఫ్రెండ్స్ ఇప్పుడు స్నానం అయిపోయింది, ఇప్పుడు
ఓకే,
స్నానం అయిపోయింది, తిండి అయిపోయింది, వంట అయిపోయింది, పిల్లలు అల్లరి అయిపోయింది, ఫ్రెండ్స్ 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 అని ఎందుకు అంటావు?
అలవాటు అయిపోయింది అది, అది మార్చుకోవాలా?
అది నువ్వు అలవాటు చేసుకున్నావు యాక్చువల్గా. అది అంటే యాక్చువల్గా నా దృష్టిలో వ్లాగ్స్ అనేవి ఏంటంటే it's like a self biodata.
ఓకే
ఆ రోజు నువ్వేం చేసావు అనేది నీకు నువ్వు షూట్ చేసుకొని ఒక మెమొరీలా నువ్వు దాచుకొని దాన్ని నీ ఫ్రెండ్స్తో the best మూమెంట్స్ని నీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటావు.
ఓకే,
అంటే అది రికార్డ్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్కి షేర్ చేస్తావు, అంతే తప్పించి ఫ్రెండ్స్ కోసం నువ్వేం రికార్డ్ చేయట్లేదు కదా.
అవును
సో ఇప్పుడు క్యామ్ ఆన్ చేసి ఇప్పుడు నేను కెమెరా ఆన్ చేశాను ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను లెగ్సాను ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను స్నానం చేశాను ఫ్రెండ్స్ అంటే నువ్వు ఫ్రెండ్స్ కోసం ఇవన్నీ చేస్తున్నావు, వాళ్ళ కోసం చెప్తున్నావు కదా, వాళ్ళు అడిగారు కాబట్టి నువ్వు చూపిస్తున్నావు అన్నట్టు ఉంటుంది.
అవునా?
యాక్చువల్గా అది యాక్చువల్గా మనం స్టార్టింగ్లో అలా చేసేవాళ్ళం కాదు.
ఓకే,
ఇన్ ఇన్ జనరల్గా నువ్వు ఏంటంటే ఇప్పుడే లేచాను, ఈరోజు ఎందుకో చాలా టైర్డ్గా ఉంది అంటే నీకు నువ్వు ఒక వీడియోలో నీ బయోని చెప్పుకుంటున్నావు అనమాట.
అవును ఓకే.
దాన్ని నీ ఫాలోవర్స్కి సబ్స్క్రైబర్స్కి ఫ్రెండ్స్ అలవాటు అయిపోయింది, నువ్వు చెప్తావు అన్నావు.
ఈ ఫ్రెండ్స్ అన్న మాట ఈ మధ్య కొత్తగా అలవాటు అయిపోయింది నాకు. అవును.
ఇంతకుముందు స్టార్టింగ్లో అలా ఉండేది కదా.
Okay
అంటే నీకు నువ్వు లాగ్ ఒకటి క్రియేట్ చేసుకుంటున్నావు. ఈ రోజు అయితే మేము వైజాగ్ వెళ్తాము, అక్కడైతే గీతు వాళ్ళ తాతలతో ఆడుకుంటుంది, సో ఆ ప్లానింగ్లో అయితే ఉన్నాం అని చెప్పేసి నువ్వు నీ ప్లానింగ్, నీ అంటే నీ గోల్స్, నీ లైఫ్ స్టైల్ అన్నీ నువ్వు రికార్డ్ చేసుకుంటున్నావు.
ఓకే ఓకే
అంతే తప్పించి ప్రతి దాని అంటే ప్రతి పదం దగ్గర ఫ్రెండ్స్ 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 అని అంటే ఎలా ఉంటుంది అంటే ఇదేదో ఫ్రెండ్స్ కోసమే నువ్వు వీడియో షూట్ చేస్తున్నట్టు ఉంటుంది అనమాట. అది నీ సెల్ఫ్ వ్లాగింగ్ లాగా ఉండదు అనమాట.
ఓ ఓకే ఓకే
అమ్మ అని కన్సున్నావా?
ఏటి కావాలి? ఓకే ఓకే, ఇదొక కొత్త విషయం నేర్చుకున్నాను.
నువ్వు వాళ్ళ గురించి ఏదైనా చెప్పాలి అనుకో, అప్పుడు వాళ్ళ పదం యూజ్ చేయి. ఫ్రెండ్స్ మీకు విషయం చెప్పాలి, ఇదిగోండి ఈ కూరలో ఇది ఉప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, లేదంటే కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, లేదా ఇందులో మిరపకాయలు వేసుకుంటే బాగుంటుంది,
ఓకే, ఈరోజు మీతో ఒక విషయం షేర్ చేద్దాం అన్న మాట వచ్చినప్పుడు వాళ్ళది తీసుకోరా.
వాళ్ళని వాళ్ళ గురించి చెప్తావు అనమాట.
ఓకే
ప్రతి దానికి ఇప్పుడు ఫ్రెండ్స్ ఎందుకు మధ్యలో అంటున్నాను నేను.
ఓకే ఓకే,
ఇప్పుడే స్నానం అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడే వంట అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడే పనులన్నీ అయిపోయాయి ఫ్రెండ్స్, ఇవన్నీ వాళ్ళు నీకు అడగలేదు కదా, నువ్వు వాళ్ళకి చెప్తున్నావు కాబట్టి ఆ పదం చెప్పి వాళ్ళకి చెప్తే అది అంత ఇంట్రెస్టింగ్గా ఉన్నట్టు ఉండదు.
అవును అవును. ఓకే సరే.
మేక్ సంథింగ్ ఇంట్రెస్టింగ్ అనేది నా ఒపీనియన్.
ఓకే, మరి ఇన్ని రోజుల వరకు ఎందుకు చెప్పలేదు?
ఆ ఫ్రెండ్స్ అని పదం అంటే కంపల్సరీగా వాళ్ళకి టచ్ అవ్వాలన్నమాట.
ఇంతకు ముందే చెప్ప చెప్పాల్సింది కదా, మార్చుకుందని.
చెప్పాను నీకు చాలాసార్లు.
అంటే దీని గురించి ఎప్పుడు ఇంత డీటెయిల్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేయలే. అంటే దాన్నే వ్లాగ్లో కొంచెం వేరేగా తీయు అని అన్నావు. అంటే ఎప్పుడు నీ మొహమే చూపించుకోకు అన్నావు, బ్యాక్ క్యామ్తో తీయు అని అన్నావు. ఓకే, అది నేర్చుకున్నాను. ఇప్పుడు ఇది కొత్త విషయం అనమాట. సెకండ్, ఇలా అప్పుడప్పుడు నాకు ఇలా చెప్తూ ఉంటారు అనమాట. అది క్లాస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు నేను అలాగే తీసుకునేదాన్ని. బట్ ప్రతి ఒక్క విషయంలో తప్పులు ఎతకకుండా అర్థం చేసుకుంటే ఏ గోలా ఉండదు. అది నేను నేర్చుకున్నా మా ఆయన దగ్గర నుంచి. సో అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఓకేనా? Bye bye, thank you.
Bye bye, thank you.